హాయ్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఒకప్పుడు మనం చూసాం, తెలంగాణ ఉద్యమం వచ్చింది, ఆ తర్వాత ఆంధ్ర ఉద్యమం వచ్చింది. ఇవి రెండు సమసిపోయాయి అనుకున్న తర్వాత ఇటీవల కాలంలో తెలంగాణ ఉద్యమం వచ్చి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ విడిపోయింది. విడిపోయాక మళ్ళీ హుద్హుద్ వచ్చింది. హుద్హుద్ నుంచి తేరుకున్నాం అనుకున్న తర్వాత ఈ అమరావతికి సంబంధించిన ఇష్యూస్ వచ్చినాయి. ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సర్వనాశనం అయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక మంచి కూటమి వచ్చింది కదా అధికారంలోకి అనుకుంటే, ఆ కూటమి వచ్చిన తర్వాత పాలన మీద దృష్టి పెట్టే పరిస్థితులు లేకుండా ఒకవైపు విజయవాడ వరదలు, మరోవైపు ఈ లడ్డూ వివాదం, రకరకాలుగా ఇబ్బంది కలుగుతూ ఉంది. మరి ఎప్పటికీ ఈ అమరావతి పూర్తవుతుంది? దేశంలో the best నగరంగా అమరావతిని చేస్తానన్న చంద్రబాబు మాటలు ఎప్పటికి నిజమవుతాయి? ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఎప్పటికి మారుతుంది? ఇవాళ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కంపేర్ చేస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉందనే పేరు ఇవాళ చెప్పుకోలేం. రకరకాల ఇబ్బందులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. భూముల ధరలు తరిగిపోయినాయి. ఈ నేపథ్యంలో ఎక్కడైనా లోపం ఉందా చర్చిద్దాం. మనతో పాటుగా ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ప్రముఖ ఆధ్యాత్మిక గురువు Sisttllah Jayahshankkarr గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. గురువుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురువుగారు, చాలా అంశాలు నేను ఉపోద్ఘాతంలో చెప్పాను. ఆంధ్రప్రదేశ్ అంటే పలకటానికి చాలా బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్ మంచి వైబ్స్ ఉన్నాయి, గర్వంగా ఉంటుంది, మంచి వైబ్స్ ఉన్నాయి, మంచి మంచి నాయకులు ఉన్నారు, మంచి మంచి పారిశ్రామికవేత్తలు ఉన్నారు, చాలామంది క్రీడాకారులు ఉద్భవించారు.
గర్వంగా ఉంటుంది పలుకుతుంటే.
కానీ ఒక రాష్ట్రం సుభిక్షంగా మారాల్సినంత స్థాయిలో మారలేదు. ఎంత ప్రతిభ ఉన్నా ఎక్కడో ఇబ్బందులు వస్తున్నాయి. ఎస్పెషల్లీ రాష్ట్రం విడిపోయిన తర్వాత మాత్రం చాలా డౌన్ ట్రెండ్లోకి వెళ్ళిపోయింది.
అవునండి,
తెలంగాణ అప్లిఫ్ట్ అయింది, ఆంధ్రప్రదేశ్ డౌన్ ట్రెండ్లో అయిపోయింది.
అవునండి.
ఏమిటి గురువుగారు, ఎందుకు ఇది?
ఈ సబ్జెక్ట్ని బహుశా అందరికీ అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సంఖ్యాశాస్త్రంలో ఇంగ్లీష్ భాషలో A to Z వరకు ఉండే అక్షరాలకి న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయి. ఈ న్యూమరికల్ వాల్యూస్ వల్ల ఒక పేరుతో ఉండే స్పెల్లింగ్ ఏదైతే ఉందో ఆ స్పెల్లింగ్లో ఎన్ని అక్షరాలు ఉన్నాయి, దానికి ఎటువంటి సంఖ్యాబలం ఉందనేది దాని మీద పనిచేస్తుంది. దీన్ని సరిచేయడం ద్వారా సత్ఫలితాలను సాధించవచ్చు. ఒకవేళ నెగిటివ్ ఉన్నట్టయితే దాన్ని సరిచేయడం ద్వారా సత్ఫలితాలను సాధించవచ్చని చైనాలో చాలాసార్లు ప్రూవ్ అయింది, చైనాలో.
అవునా?
తర్వాత రీసెంట్గా ఇండియాలో కూడా శివకాశి అనేది తమిళనాడులో తరచుగా ఈ టపాకాయల ఫ్యాక్టరీలు అగ్ని ప్రమాదాలు జరుగుతుండేవి.
ప్రమాదాలు జరుగుతుంది. అవునవును.
వాళ్ళు ఆ ఊర్లో వాళ్ళంతా కలిసి ఒక న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి, ఏమండి తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నాయి, మేమేం చేయాలంటే ఆయన స్పెల్లింగ్లో చిన్న మార్పు చేసి ఇచ్చాడు. దాన్ని వాడిన తర్వాత మీరు ఈ మధ్యకాలంలో వింటున్నారా, ఒక 5-6 ఏళ్ళు 10 ఏళ్ళుగా ఏమన్నా ప్రమాదాల గురించి వింటున్నారా?
లేదు,
అంతకుముందు తరచుగా మనం వినేవాళ్ళం.
తరచుగా వినేవాళ్ళం.
సో ఇలా సత్ఫలితాలు సాధించవచ్చు. సో మీరు చైనాలో అసలు అంటే ఈ సంఖ్యాశాస్త్రం ఇలా స్పెల్లింగ్లో ఉన్న నెంబరు ఇలా పనిచేస్తుంది అనేది తెలుసుకున్న ఆయన చాల్డిన్ అనే ఆయన చైనాలో తరచుగా ఒక ఊరికి వరదలు వస్తుండేవి.
చైనాలో కూడా మార్చుకున్నారు గురుగారు.
ఆ నది పేరు వల్ల లేకపోతే ఆ ఊరు పేరు వల్ల ఇలాంటివి సంభవిస్తున్నాయని ఆ ఊరు పేరుని సరిచేసి ఆయన నది ఒడ్డున ఒక బోర్డు పెట్టాడు. సో అక్కడి నుంచి ఆ ఊరికి వరదలు తగ్గినాయి, ఆ ప్రమాదం తగ్గింది.
ఓహో, ఓకే, <laughs> బాగుంది ఇది.
సో ఇది చాలా నిజంగా ఇది జరిగిందండి.
ఓకే.
నేను గత 24 సంవత్సరాలుగా న్యూమరాలజీని ప్రాక్టీస్ చేస్తూ రీసెర్చ్ చేస్తూ మనుషుల మీద ప్రతిరోజు పేపర్లో వచ్చే సంఘటనలు తీసుకొని ఏ వ్యక్తి ఏ కారణంతో ఇబ్బంది పడ్డాడు, ఏ వ్యక్తి ఏ కారణంతో గాయపడ్డాడు, ఏ వ్యక్తి ఏ కారణంతో ఒక ఆడపిల్ల ఒక చోట బలైంది, ఇంకో ఆడపిల్ల ఇంకో చోట ఒక అఘాయిత్యానికి గురైంది, లేకపోతే ఇంకో వ్యక్తి ఇంకో ప్రమాదంలో మరణించాడు, ఇలాంటివి రీసెర్చ్ చేసుకుంటూ వస్తే కొన్ని నెగిటివ్ నెంబర్స్ మన పేరులో ఉండకూడదు అనేది స్పష్టంగా అవగతమవుతుంది. సరే, సబ్జెక్ట్ మొత్తం పక్కన పెడితే ఇప్పుడు ప్రధాన అంశం మీరు అడిగింది ఆంధ్రప్రదేశ్ గురించి కాబట్టి ఆంధ్ర అనే పేరులో 18వ నెంబర్ అనే ఒక నెగిటివ్ నెంబర్ ఉంటుంది. ఈ 18వ నెంబర్ని రక్తం కారుతున్న చంద్రుడు అంటారు. 18వ నెంబర్ హై టెన్షన్ నెంబర్ అంటారు. ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ అంటే మనిషి పేరులో ఉంటే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఉంటాయి, లేదా ఒక రాష్ట్రం పేరులో ఉంది కాబట్టి ఆంధ్ర అనే ఒక ప్రాంతం పేరుకు ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో ఎన్ని నిధులున్నా అభివృద్ధి కష్టమవుతుంది, ఎప్పుడు అప్పుల్లోనే ఉంటుంది, ఎప్పుడు ఇబ్బందులు పడుతూనే ఉంటారు, ఎప్పుడు ఏదో ఒక వివాదాల్లోనే ఉంటుంది అనేది ఆ నెంబర్ వల్ల తీసుకోవచ్చు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ అనే పూర్తి పేరులో 13 అక్షరాలు ఉన్నాయి. ఈ 13 అక్షరాలకి 63వ నెంబర్ అని, 63వ నెంబరు అంటే ఒక రావణాసురుడు, ఒక దుర్యోధనుడు, అంటే చరిత్రలో పురాణ ఇతిహాసాల్లో రాక్షసులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందో ఆ నెంబర్ యొక్క క్యారెక్టర్ అలా ఉంటుందన్నమాట. 63వ నెంబర్. ఈ 63వ నెంబర్ వల్ల ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాలు ఆంధ్రప్రదేశ్ పడాల్సి వస్తుంది. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ఎప్పుడో 1956లో పొట్టి శ్రీరాములు గారు నిరాహారదీక్ష చేసి సాధించినప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ కదా అవతరించింది, మరి అప్పటి నుంచి లేని ఇబ్బంది అంటే అప్పటి నుంచి ఉంది. బట్ ఇప్పుడు ఒక దుర్మార్గుడు పుట్టంగానే బలవంతుడు అవ్వలేడుగా.
దుర్మార్గుడు పుట్టంగానే అంటే వాడు దుర్మార్గం వాళ్ళలో ఉంటుంది, కానీ వాడు ఎవరికన్నా ఏదన్నా చెడు చేయడానికి వాడి బలం సరిపోదు, వాడికి బలం రావాలి. ఈ నెంబర్కి బలం అనేది స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి ys rajasekhara reddy గారి హెలికాప్టర్ మరణానంతరం ప్రపంచవ్యాప్త మీడియా అంతా కూడా ఈ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అని మొత్తం ఫోకస్ అంతా కూడా టీవీ మీడియా, ప్రింట్ మీడియా అందరూ ఈ పదాన్ని వరుసగా, అంటే ఆయన హెలికాప్టర్ కనపడలేదు, ఎంకిపెల్లి సుబ్బిసావుకు వచ్చిందని ఆయన హెలికాప్టర్ కనపడకపోవడం ఆంధ్రప్రదేశ్కి అది శాపంగా మారింది.
అవును. ఇంకొక ఈ సందర్భంగా నేను ఇంకోటి గుర్తు చేస్తా గురుగారు.
ఈ నెంబర్కి బలం వచ్చింది సార్.
ఒక రాష్ట్రంలో అధికారంలో ఉండే ఇద్దరు ముఖ్యమంత్రుల మీద, ఒకరి మీద 2004 మునుపు చంద్రబాబు నాయుడు గారి మీద గ్రనేడ్ దాడి జరిగింది, నక్సల్స్.
అవునండి,
అది కూడా సంచలనం సృష్టించింది.
సంచలనం
ఆ తర్వాత ఆయన ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు ఆ తిరుమల వెంకన్న దయతోటి.
పడ్డాడు
ఆయన ఇప్పటికీ అదే చెప్తాడు, ఆయన ఇచ్చిన ప్రాణం మీద అని చెప్తాడు.
దయతో. అవును,
రెండోసారి ముఖ్యమంత్రిగా ఉన్న ys rajasekhara reddy గారు 2009 తర్వాత ఆయన గాల్లో కలిసిపోయారు. ఒక రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు ముఖ్యమంత్రులు ప్రమాదం బారిన పడ్డారు. ఒకళ్ళు బతికారు, ఒకళ్ళు పోయారు. బహుశా మీరు అన్నదానికి బలం చేకూర్చే సంఘటనలు ఇవన్నీ.
ఇవన్నీ ఉన్నాయండి, చాలా ఉన్నాయి నెగిటివ్స్. కాకపోతే ఏంటంటే ఎటువంటి నెగిటివ్ వచ్చినా ప్రజలు తీవ్రమైన ఇబ్బంది పడటానికి ఈ ప్రాంతంలో ఎవరెవరు ఉన్నారు, ఈ పేరు కింద ఈ ఛత్రఛాయలో ఎవరెవరు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ అనే ఛత్రఛాయలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారు అనేది ఈ నెంబరే కారణం. ఈ 63వ నెంబర్కి బలం వచ్చిన తర్వాత ఏం జరిగింది, రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళు ముఖ్యమంత్రులు అవటం, ఇటు పక్కన తెలంగాణ అనేది బలమైన నెంబరు, తెలంగాణ అంటే నెంబరు 30వ నెంబరు, హైదరాబాద్ అనే నెంబరు 25వ నెంబరు, ఇవి రెండు కూడా బలమైన నెంబర్లు.
30.
సో ఈ బలమైన నెంబర్లు ఏమైందంటే యుద్ధం జరిగితే ఎప్పుడైనా బలమైన వాళ్ళే గెలుస్తారు. రాముడికి రావణుడికి యుద్ధం జరిగితే రాముడే గెలుస్తాడు. అలా ఏమైంది, విడిపోవడానికి అక్కడ సోనియా, సంబంధం లేని సోనియా గారు ఇంటర్ఫియర్ అయ్యి ఆవిడేదో ఆశించి ఆవిడ విడగొట్టేసి బిల్లు పాస్ చేశారు. ఏమైంది, ఆవిడ ఏదో అనుకొని చేసింది కానీ మొత్తానికి రెండు చోట్ల ఆవిడ పోగొట్టుకుంది.
ఓడిపోయింది.
ఇచ్చినందుకు వీళ్ళకి విశ్వాసం కనపడలేదు, చూపించలేదు, విడగొట్టినందుకు వాళ్ళకి కోపంగా ఉన్నారు. అయిపోతే ఇప్పుడు దాని గురించి ఇది ఇప్పుడు గతం గత తెలంగాణ అనేది బాగుంది, హైదరాబాద్ బాగుంది, మనం అంతా హైదరాబాద్లో ఉంటున్నాం, సుభిక్షంగానే ఉంటున్నాం, మనకే ఇబ్బంది లేదు. కానీ నా బాధలో ఏంటంటే ఈ 13 జిల్లాల మీద పడే ఈ నెగిటివ్ ఏదైతే ఉందో, ఇక్కడ ప్రజలు ఇక్కడ పడే ఇబ్బందులు, మన 1000 కిలోమీటర్ల కోస్తా తీరం ఉంది మనకి.
ఉమ్,
అట్లాగే కృష్ణా గుంటూరు ఈస్ట్ వెస్ట్ అనే సస్యశ్యామలమైన భూములు, బ్రహ్మాండమైన 3-4 పంటలతోని విరాజిల్లే భూములు, కృష్ణా గోదావరి జీవనదులు, ఇలాంటి ప్రాంతంలో అంటే మనకి కృష్ణా గుంటూరు ఈస్ట్ వెస్ట్ జిల్లాలకి మొత్తం దేశాన్ని పోషించగల సత్తా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
అలాంటి సత్తా భూములు ఉన్న అలాంటి ప్రాంతంలో ఇవాళ వ్యవసాయం చేసేవాళ్ళు లేరు, వ్యవసాయం అంటే ఆసక్తి లేదు.
ఉమ్,
సాయంత్రం అవగానే తాగి పడిపోతున్నారు. ఎందుకంటే ఉచితాలు ఇస్తున్నాయి గవర్నమెంట్లన్నీ, ఉచిత పథకాలు ఇస్తున్నారు, తర్వాత ఈ పింఛన్లు ఇస్తున్నారు. అలాంటి స్థితి గతంలో లేదండి.
ఉమ్,
ఇప్పుడు ప్రజలు సోమరులుగా మారిపోయి ఉచితాలకు అలవాటు పడి కష్టపడటానికి భవన నిర్మాణ కార్మికులు లేరు, ఇసుక లేదు, ఇసుక గురించి కూడా పెద్ద గొడవ, అన్నీ గొడవ, అన్నీ ఇలాంటి పరిస్థితి.
ఉమ్,
ఇలాంటి పరిస్థితి నుంచి అక్కడ నా ఉద్దేశం ఏంటంటే ఈ నంబర్ ప్రభావంలో ఉన్న ఆ ప్లేస్లో ఎంతటి సమర్థవంతమైన నాయకుడు వచ్చినా కూడా ఏమీ చేయలేరు అనే ఒక ప్రగాఢమైన విశ్వాసం నాకుంది.
ఉమ్.
దాంతోనే ఆ ప్రకృతి కూడా అలాంటి తగిన వ్యక్తులనే ఎన్నుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019లో సీఎం అయ్యారు. ఆయన జాతకం వల్ల కానీ, ఆయన పేరు బలం వల్ల కానీ, జగన్ అనే పేరు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ ఏది చూసినా అన్నీ నెగిటివే. కానీ ఆయన సీఎం అవడానికి కారణం ఏంటంటే ప్రజలు చేసుకున్న కర్మకి ఆయన సీఎం అయ్యాడు.
ఓ
ఆంధ్రప్రదేశ్ అనే పేరులో ఉన్న నెంబర్ వల్ల ఆయన సీఎం అయ్యాడు. అంటే వీళ్ళు అనుభవించాలి కదండి. ఇప్పుడు ఆ 2019 నుంచి 24 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు కలిసి ఉంటే ఇవాళ రాష్ట్రం ఇంకో రకంగా ఉండేది కదా
అవును.
ఏంటి. సో అలా అయింది. ఇకపోతే మళ్ళీ ఏదో భగవంతుడు కనికరించి pawan kalyan గారు లాంటి ఒక నీతి నిజాయితీ గల నాయకుడిని, ఆయన పడ్డ 10 ఏళ్ళు కష్టం, ఆయన ప్రజల్లో ఆయన కుటుంబాన్ని తిట్టారు, ఆయన్ని తిట్టారు, ఆయన రోజు ఇచ్చారు, ఆయన అనరాని మాటలు అన్నారు, ఎందుకు పనికిరాని వాడు.
ఉమ్,
ఆయన పవర్ స్టార్, సినిమా ఇండస్ట్రీలో is a king. అలాంటి మనిషి ప్రజల కోసం, ప్రజల మీద పిచ్చితో ఆయన కేవలం ఈ రాష్ట్రం విడిపడిపోయి ఆ ప్రాంతం అన్యాయం అయిపోయిందనే బాధతోనే ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. కానీ ఆయనకి ఏం అవసరం అండి?
అవును.
ఒక్కోసారి చాలా బాధపడిన సందర్భం ఉంది. ఎందుకంటే వ్యక్తిగతంగా నేను ఆయన్ని చాలా ప్రేమిస్తాను. సో కేవలం ప్రజలు అంటే ఇక్కడ నిరుద్యోగులు అన్యాయం జరిగిపోయింది. ఎందుకంటే ఆదాయం అనేది ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు హైదరాబాద్కే ప్రధానమైన ఆదాయం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇది విడిపోతే ఆ రాష్ట్రానికి ఇంకా ఆదాయం ఏముంది కదా.
అవును.
ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని రేపొద్దున యువత అన్యాయం అయిపోతారనే ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. నానా బాధలు పడ్డాడు, నానా కష్టాలు పడ్డాడు, 10 ఏళ్ళు కష్టపడ్డాడు. ఆఖరికి మళ్ళీ కూటమితో పొత్తు పెట్టుకొని ఆయన 21 సీట్లకు పరిమితం చేసుకొని, బట్ 100% సక్సెస్ రేట్తో ఆయన వచ్చి తన్ని డిప్యూటీ సీఎం అయితే తన పనిని తను గత 100 రోజులుగా ఎంత సమర్థవంతంగా చేస్తున్నారు ప్రజలందరూ చూస్తున్నారు. ప్రజలు పిచ్చోళ్ళు కాదండి, ప్రజలు మనం కళ్ళు మూసుకొని పాలు తాగితే ప్రజలు ఏం గమనించట్లేదని ఎవరు అనుకోకూడదు. సో చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు, pawan kalyan గారు కష్టపడుతున్నారు.
pawan kalyan గారు
వీళ్ళ కష్టం ప్రజలకు అంది రాష్ట్రం అభివృద్ధిలోకి రావాలంటే ఈ నెంబర్లో మార్పు రావాలండి.
అంతేనా?
ఒక్క ఏ యాడ్ చేస్తే చాలు, నేను చెప్పేస్తున్నాను.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది గురువుగారు.
ఇది ఏం చేయాలి? ఏ
ఆంధ్రప్రదేశ్లో 13 అక్షరాలు ఉన్నాయి. ఈ 13 అక్షరాలు అనేది కూడా నెగిటివేనా?
13 అక్షరాలు నెగిటివ్ కాదు, 13వ నెంబర్ నెగిటివ్.
అవును.
బట్ 13 అక్షరాలకి 63 అంటే 9వ నెంబరు. అంటే జ్యోతిషపరంగా చూస్తే 13 అంటే 4, 4 అంటే రాహుకి రిప్రజెంట్ చేస్తుంది. 63 అంటే 9, 9 కుజుడిని రిప్రజెంట్ చేస్తుంది. వీళ్ళిద్దరికి పడదు,
ఓకే. ఈ కాంబో తేడా ఉంది.
కాంబో తేడా ఉంది.
13 అక్షరాలు 63 అనేది, 13 63 అనేది కాంబో సెట్ కాల.
అంటే ఎలా ఉంటుందంటే సార్ ఇది, ఎస్
మీరు ఇంతకుముందు చైనా చెప్పినట్టు ఆ ఊరు పేరుకి ఆ నది పేరుకి సెట్ కాకపోయేసరికి ఆ ఊరు పేరు మార్చుకుంటే నది కూడా శాంతించింది.
ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే అండి, ఈ నెంబరు దుర్మార్గమైన నెంబరు, బట్ ఆ అక్షరాలు కూడా ఆ కాంబినేషన్ కూడా యాంటీ కాంబినేషన్ అవడం వల్ల నేను 2019లోనే ఒకసారి మీడియాతో అన్నాను అనమాట, సాక్షాత్ అమరావతిలో నరేంద్ర మోడీ గారు వచ్చి కూర్చున్నా కూడా ఏమి చేయలేరు,
ఓకే.
ఏం చేయలేరు. ఎందుకంటే ప్రకృతి సహకరించదు. చూడండి వరదలు, ఇప్పుడు ఇద్దరు నిజాయితీ గల నాయకులు పనిచేస్తున్నారు. వారం రోజులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు హుదూద్ తుఫాన్లు ఎలా పనిచేశారో ఇలా విజయవాడ వరదల్లో కూడా ఆయన తెల్లవార్లు నీళ్లలో తిరిగి చేశారు.
అవును, కరెక్ట్.
ఏంటి అంత నీతి నిజాయితీ గల నిబద్ధత కలిగిన నాయకులు ఉన్న రాష్ట్రం కూడా ఇబ్బంది పడుతుంది. మళ్ళీ ఏదో లడ్డు వివాదం, మళ్ళీ ఈ ఇన్వెస్టిగేషన్లో ఇది బయటపడడం, మళ్ళీ ఈ వివాదం, ఇవన్నీ వరదలు, అన్ని ఇబ్బందులే. ఎంతటి నీచమైన రాజకీయ నాయకులు బయలుదేరారంటే, వరదల్లో pawan kalyan గారు ఎక్కడికి వెళ్ళారండి? ఆయన అసలే ప్రజలు ఏడుస్తూ హలో లక్ష్మణ అని బాధపడుతూ ఉంటే ఆయన వెళ్తే ఎవరన్నా పనులు చేస్తారండి?
అంతే, కరెక్ట్.
ఈ మాత్రం ఆలోచన లేదా?
ఇప్పుడు అవును, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏకి ఇంకొక ఏ యాడ్ చేయాలంటారు మీరు?
మనం ఇప్పుడు తెలుగులో రాస్తే ఆకి దీర్ఘం ఉంటుంది కదా, రెండో ఆ రాస్తాం కదా, ఆలో రెండో ఆ రాస్తాం కదా.
అవును.
అట్లా ఆంధ్రప్రదేశ్లో ఒక ఏ యాడ్ చేస్తే 13 అక్షరాలు కాస్త 14 అక్షరాలు అవుతాయి. Prosperity, wealth, knowledge, 64 number అవుతుంది.
64వ నెంబర్. 64వ నెంబర్ అనేది పవర్ఫుల్ నెంబర్ అన్నమాట. ఏకఛత్రాధిపత్యం.
ఓహో! హ్మ్.
ఏకఛత్రాధిపత్యం. 64 అంటే సన్, అంటే సూర్యుడిని రిప్రజెంట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
64 కళలు అంటాం మనం.
ఆహా! ఓకే. అవును.
ఆ 64వ నెంబర్ వస్తుంది.
హ్మ్.
తర్వాత ఎవరన్నా ఆంధ్రాన్ని ఉచ్చరించినా కూడా 18వ నెంబర్ కాస్త 19వ నెంబర్ అవుతుంది.
ఓహ్! అక్కడ ఓవరాల్‌గా అంటే 1 వస్తది. 1 వస్తది. హ్మ్.
ఓకే, 7 అక్షరాలు అవుతాయి.
హ్మ్.
ఇంతకుముందు ఆంధ్ర అంటే 6 అక్షరాలు. 6 అక్షరాలకి ఒకటో నెంబర్ అనేది 6 అక్షరాలకి 18వ నెంబరు.
హ్మ్.
18వ నెంబర్ అనేది విధ్వంసం.
హ్మ్.
ఇప్పుడు 7 అక్షరాలు అవుతాయి. 7 అక్షరాలకి 18 నుంచి 19 అవుతాయి.
హ్మ్. హ్మ్.
అద్భుతంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అనేది సస్యశ్యామలం అవుతుంది.
హ్మ్.
నేను చెప్పింది చేసి చూడండి.
ఓకే. ఓకే. మీ
ఇది పెద్దలందరినీ విన్నవించుకుంటున్నాను, వినయపూర్వకంగా ప్రాధేయపడుతున్నాను.
ఓకేనండి. మీరు చెప్పిన దాంట్లో లాజిక్‌గా కూడా బానే ఉంది. అంటే అమలు చేయదగ్గ మార్పుగా ఉంది. అంటే ఇంకేదైనా చేయాలంటే చేయలేం గానీ, అమలు చేయదగ్గ లాజికల్ మార్పుగా ఉంది ఇది.
ఇప్పుడు రాజుగారు తలుచుకుంటే దెబ్బల కొదవ అని.
అంటే ఆంధ్ర అంటే ఇప్పుడు మనం మా టీవీ ఉంది. మా టీవీ కాదు, మా టీవీ అనగానే ఎంఏఏ అని వచ్చింది మాలో.
Yes yes,
అట్లా ఎక్కడైనా మనం డబుల్ ఏ పెడతాం కదా, దీర్ఘం ఉందని డబుల్ ఏ పెడతాం. అట్లా ఇప్పుడు ఆంధ్ర అంటే ఆ డబుల్ ఏ పెట్టుకోమని అంటున్నారు. Logically it's right,
it's right and it works. And దీన్ని పెద్దగా చర్చించాల్సిన అంశం కూడా కాదు.
it works. అంశం కూడా
ఇదేదో అఖిలపక్ష సమావేశం పెట్టి చర్చించాల్సిన అవసరం కూడా లేదు. రాజశేఖర రెడ్డి గారికి కడప స్పెల్లింగ్ నచ్చలేదు, KADAPA కింద మార్చేశారు.
నచ్చలేదు. అవును, మార్చారు.
అలాగే బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మద్రాసుని చెన్నై అని చేశారు, బెంగళూరుని బెంగళూరు అని చేశారు, బాంబేని ముంబై అని చేశారు,
కోల్కతా చేశారు.
కోల్కతా చేశారు, ఢిల్లీ చేశారు కదా,
అంతెందుకండి, మొన్న తెలంగాణలో టీఎస్ అని ఉండేది, ఇప్పుడు టీజీ చేసుకున్నారు.
చేశారు.
అంటే రీజన్స్ ఏమైనా కానీ పేరు మార్పు అనేది జరిగింది కాబట్టి ఇక్కడ కూడా మనకి పేరు మార్చినా దాని పలికే తీరులో ఎలాంటి మార్పు ఉండదు.
జరిగింది. ఉండదు.
కేవలం ఒక ఏ యాడ్ చేసినందువల్ల పలికే దాంట్లో ఎలాంటి వ్యత్యాసం ఉండదు.
సస్యశ్యామలం అవుతుంది, దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఎదుగుతుంది. ఒక pawan kalyan గారు, ఒక చంద్రబాబు నాయుడు గారి ప్లేస్లో 10 మంది పవన్ కళ్యాణ్లు, 10 మంది చంద్రబాబు నాయుడు లాంటి రాజకీయ నాయకులు వస్తే ఎంత అభివృద్ధి సాధిస్తుందో అంత అభివృద్ధి సాధిస్తుంది.
గ్రేట్ గురువు గారు. సో గురువుగారు చెప్పినట్టుగా ఈ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత, అంతకుముందు చంద్రబాబు గారి మీద దాడి, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం, ఈ సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ పేరును పదే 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 ఉచ్చరించడం ద్వారా వైబ్స్లోకి వచ్చేసి ఈ చెడు లక్షణం ఏదైతే ఉందో అది బలం పుంజుకుంది అంటున్నారు గురువుగారు. తద్వారా ఆంధ్రప్రదేశ్ విడిపోవటం దగ్గర నుంచి ఇవాల్టి వరకు తెలంగాణ బాగుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం అసలుకి అన్రెస్ట్గా ఉంది ఆంధ్రప్రదేశ్. ఈ ఇబ్బంది నుంచి బయటపడాలంటే చాలా సింపుల్గా చెప్పారు, ఇంకొక ఏ యాడ్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో డెఫినెట్గా సస్యశ్యామలం అవుతుంది అంటున్నారు. బహుశా ఈ వీడియో ఎవరైనా చూస్తే కనుక చాలా సింపుల్ మార్పు, పెద్దగా ఇబ్బంది లేని మార్పు కాబట్టి బహుశా ఆచరించదగ్గదే అని నేను అనుకుంటున్నాను. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.